హలో అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈరోజు రాఖీ సెలబ్రేట్ చేసుకుంటున్నాము, first time in UK. And also ఇదే ఫస్ట్ టైం మా తమ్ముళ్ళకి రాఖీ కట్టకపోవడం, ఎందుకంటే వాళ్ళు ఇండియాలో ఉన్నారు. సో అజయ్కి నేను రాఖీ కడుతున్నాను. వాళ్ళ అక్క ఇండియా నుండి పంపిన రాఖీ కూడా నేనే కడుతున్నా.
అడుగు మనం ఏం కావాలో. ఇది అనట్లే నేను, కట్నంకి ఏం కావాలి అడుగు అంటుంటే.
సో ఇందు కూడా మహికి రాఖీ కడుతుంది. రాఖీస్ అన్నీ ఇక్కడ కొన్ని కొనుక్కున్నాం, ఇండియా నుండి కొన్ని పంపించినారనమాట. బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడ సెటప్ మంచిగా ఉందని చెప్పి ఇక్కడ తింటున్నాం అనమాట. క్లైమేట్ కూడా మంచిగా సమ్మర్ కాబట్టి కొంచెం మంచిగా ఉంది. గార్డెన్ కూడా నీట్గా క్లీన్ చేసిన ఉండే రీసెంట్గా. ఇందు చూడు డ్యాన్స్ చేసుకుంటూ తింటుంది. సో ఇక్కడ నుండి ఇంకా బ్రదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం అనమాట. అక్కడ చాలామంది బ్రదర్స్ ఉన్నారు. సీను వాళ్ళ సిస్టర్ ఇండియా నుండి రాఖీ పంపించింది వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా. సో అది కూడా మేమే కట్టేసినాం. మున్నాకి ఫస్ట్ టైం రాఖీ సెలబ్రేట్ చేసుకోవడం. ఇందుని మంచిగా తీయాలి, లేకపోతే ఇంటికి వచ్చి నాకు ఏడుస్తుంది నన్ను మంచిగా తీయలేదని. ఈ వీక్లోనే మహి బర్త్డే కూడా ఉండే. సో మీన్ వైల్ రాఖీతో పాటు మహి బర్త్డే సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. కేక్ పైన కోసం స్పార్కిల్స్ తీసుకొస్తే అజయ్ దివాళీ సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ చేసేసినాడు.
Rakhi celebrations అయిపోయాయి. ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే ఫుడ్ సెలబ్రేషన్ స్టార్ట్ అవుతాయి. సో ఈరోజు చాలా ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి తినడానికి, అన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. Chicken tikka, chicken majestic, chicken fry, mutton biryani, గారెలు, పన్నీర్ టిక్కా. సో ఇవన్నీ చేసింది Ajay chef and Ram chef. So చాలా బాగా ఫుడ్ ప్రిపేర్ చేస్తారు ఇద్దరు. సో మీన్ వైల్ చలి పెడుతుందని చెప్పి క్యాంప్ ఫైర్ వేసుకున్నాం. సో మంచిగా తినేసినాం. Successfully the party is completed. Please do watch our video and subscribe to our channel. Bye.